CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.
చిత్తూరు జిల్లా కలెక్టరేట్లోని డిఆర్డిఏ సమావేశ మందిరంలో జిల్లా షెడ్యూల్డ్ కులాల సర్వీస్ కో ఆప్ సొసైటీ లిమిటెడ్ చిత్తూరు వారి ఆధ్వర్యంలో వివిధ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు, విధానాల కింద వ్యవస్థాపక అవకాశాలపై యువతకు ప్రోత్సహించడానికి అవగాహన కార్యక్రమము. ఈ కార్యక్రమానికి D R D A P D Sridevi, S C corporation state member Ponna Yugandhar, scheduled కులాలు తెగలు జిల్లా అధికారి, డివిఎంసి సభ్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రిజెక్ట్ చేస్తారు. ఈ మరి రైతులు మేము ఎలా పైకి వచ్చేది? ఎడ్యుకేషన్.
అని అనుకుంటున్నారు. ఆ కాన్సెప్ట్ లోనే ఏంటంటే మన డిడి సోషల్ వెల్ఫేర్ గారి ద్వారా అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా మీ ముందుకు రావడం జరిగింది. ఈ శాఖల్లో ఏమేమి ప్రొవిజన్స్ ఉన్నాయనే విషయం కూడా మీకు క్లియర్ గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ డిపార్ట్మెంట్ నుండి ఏదైనా సమస్య వచ్చినా కూడా డెఫినెట్ గా మా డిపార్ట్మెంట్ నుండి ఎవరి దగ్గర నుండి ఏ సమస్య వచ్చినా కూడా ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడికి మీరు ఇన్ఫార్మ్ చేస్తే డివిఎంసి సభ్యులు మాకు ఎప్పుడు కాంటాక్ట్ లోనే ఉంటారు. అదేవిధంగా డైరెక్టర్స్ కూడా కాంటాక్ట్ లోనే ఉంటారు. మాకు కనుక తెలియపరిస్తే ఖచ్చితంగా మీ మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా మేము వ్యక్తిగతంగా వచ్చే ఇవ్వడానికి మా వంతు సహకారం అనేది ఖచ్చితంగా అందిస్తాం. ఇదొకటి. రెండవది ఏంటంటే పిఎంఈజీపీ గురించి మన ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్ గా చెప్పడం జరిగింది. పిఎంఈజీపీ ఒక ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ ద్వారా కాకుండా మా డిఆర్డిఏ తరఫున కూడా పిఎంఈజీపీ కంటిన్యూ చేస్తున్నాం. అదేవిధంగా పిఎంఎఫ్ఎంఈ అంటే ఫుడ్ ప్రోడక్ట్స్ సంబంధించి ఏమి చేసుకున్నా కూడా up to ten lakhs twenty lakhs వరకు, అంటే మావన్నీ కూడా ఎస్హెచ్జి ఉమెన్ కి సంబంధించింది కాబట్టి ట్వంటీ ల్యాక్స్ వరకు కూడా మినిమం స్కేల్లో మేము ఇవ్వడానికి ముందుకు ముందుకు వస్తున్నాం. ఇదే కాకుండా ఏంటంటే పిఎంఈజీపీలో ఉదయ్ ఆక్వా ఫిషరీస్ అని కేవలం నాలుగు పాయింట్ నాలుగు లక్షలు ఎస్టిమేషన్ కాస్ట్ తో మంచి మంచి నీటిలో, అంటే కాకపోతే పొలం ఉండాలి, బోర్ ఉండాలి, మంచి నీటిలో కొరమీను పెంపకం. కొరమీను కాస్ట్ మీకు తెలుసు, ఒక కేజీకి ఎంత అమ్ముతారో మీకు తెలుసు. కానీ చాలా కష్టం తక్కువ, పెద్ద కష్టం ఏదే లేదు. ఇంట్లో ఒక ఇద్దరు ఉంటే చాలు, అంటే పూర్తి రోజు కూడా పనిచేయని అవసరం లేదు. కేవలం ఐదు సెంట్ల భూమి ఉంటే చాలు. ఆ భూమిలో కొరమీను పెంపకం అనేది చేసుకోవడానికి ఇప్పుడు మంచి అవకాశం ఉంది. రీసెంట్ గా కూడా ఆ, తవణంపల్లి, పెద్ద పంజాని, గంగవరం ఈ మండలాల నుండి కూడా దాదాపుగా ఒక యాభై నుండి వంద మంది అప్లికేషన్స్ ఇచ్చారు. ఒక ఇరవై ఎనిమిది మందిని కూడా డిపిఆర్ కూడా పంపించడం జరిగింది. నల్లగద్దు కూడా తవణంపల్లి మండలం నల్లిశెట్టిపల్లిలో నల్లగద్దు కూడా మొన్న భూమి పూజ కూడా చేశారు. నిన్న పిట్టు కూడా తవ్వింటారు. అంటే పిట్టు అంటే మనకి ఫామ్ పాండ్ లాగా చేస్తారనమాట, ఇరవై ఐదుకి ఇరవై ఐదు అని. సో అది కూడా సబ్సిడీ మనకు సేమ్ పిఎంఈజీపీలో ఏ సబ్సిడీ పోర్షన్ ఉందో అదే సబ్సిడీ పోర్షన్.
సో అది ఉంది. అదేవిధంగా పిఎంఎఫ్ఎంఈకి సంబంధించి ఏంటంటే మన చిరుతిండ్లు అంటే చిరు మురుకులు చేస్తారు, పబ్బీలు చేస్తారు, ప్యాక్ చేసి అమ్ముతారు, కారం పొళ్ళు చేస్తారు, మసాలా పొళ్ళు చేస్తారు. ఇట్లాంటి ఫుడ్కి సంబంధించిన ఏదైనా సరే పిఎంఎఫ్ఎంఈ ప్రోడక్ట్స్ కిందకి వస్తుంది కాబట్టి సో అందులో కూడా మేము లోన్ చేయడానికి రెడీగా ఉన్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుకు రావచ్చు. ఇది.
మీకు మీ నియోజకవర్గంలో మీరు ఏ మండలంలో ఉన్నారో ఆ మండలం బ్యాంకుల నుంచే మీరు లోన్లు అడగండి. మీకు ఇది మంచి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా షెడ్యూల్డ్ కులానికి సంబంధించిన వారు మాత్రమే కాకుండా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు, క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు సైతం అభివృద్ధి చెందాలనేదే మన ఇద్దరి నాయకుల యొక్క కల కూడా. అందులో ప్రత్యేకంగా మీకోసం ఈ సువర్ణ అవకాశం ఇది. ఎంతకాలం ఉద్యోగంతో చాలీ చాలని జీతంతో బ్రతకటం, ఎంతకాలం తక్కువ ఆదాయంతో బ్రతకడం, ఎంతకాలం మిగతా ఆంటర్ప్రెన్యూర్ లాగా సో మనం కూడా ఎదగకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏ విధంగా ఎదుగుతున్నారో అదే విధంగా ఆ స్థాయికి మీరందరూ కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీరు మీకున్నటువంటి ఆ నాలెడ్జ్ ఏదైతే ఉందో, మీకున్నటువంటి ఆబ్జెక్టివ్ ఎక్కడ కూడా అది నెరవేరకుండా పోయే విధంగా లేకుండా మీరు ఈ ఇక్కడికి వచ్చి తర్వాత రెండో మీటింగ్కి మూడో మీటింగ్కి రాకుండా పోవడం అలాంటివి చేయకుండా మీకు ఆర్థిక పరమైనటువంటి పరిపుష్టి వచ్చేంత వరకు మీ ఆలోచనలు అది దీర్ఘకాలికంగా ఉండాలని, అనేక మందికి ఉపయోగపడాలని, చాలా మంది యువత కూడా మీ ఆలోచనలు ఉపాధి ఇచ్చే విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు చాలా మంచి ఎమ్మెల్యేలు, మంచి ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. వాళ్ళంతా కూడా మీకు ఇక్కడ ఉన్నటువంటి లైన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ సపోర్ట్తో పాటు మీకు అక్కడ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ కూడా వచ్చే విధంగా మేము ఎస్సీ కార్పొరేషన్ తరఫున మేము మీకు హామీ ఇస్తా ఉన్నాం. మీరు ఎక్కడెక్కడైతే యూనిట్ పెట్టాలనుకుంటున్నారో మా డీడీ గారి దృష్టికి మీరు తీసుకురండి, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకురండి. అక్కడ లోకల్ ఎమ్మెల్యేతో మాట్లాడే బాధ్యత మేము తీసుకుంటాము. మీకు లోన్ ఇవ్వకుండా పోయే ప్రసక్తే ఉండదు. ఇందాక అన్నట్టు మీరు జీడీ నెల్లూరులోనే అప్లై చేయండి అమ్మా, అక్కడే తీసుకోండి. అక్కడ వచ్చే విధంగా మేము కూడా మా వంతు మీకు సహకారం అందిస్తాం.